చేసుకుంది. ఓ భూ వివాదం విషయంలో ఇరు వర్గాలు పరస్పరం దాడికి దిగారు. కర్రలు, రాడ్లతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో పలువురికి గాయాలయ్యాయి. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాల వారిని చెదరగొట్టారు. క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించారు. దాడిలో గాయపడ్డ వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పలువురిపై కేసు నమోదు చేశారు. మేడ్చల్ జిల్లా మైసిరెడ్డిపల్లి గ్రామంలో జరిగిన ఉద్రిక్తత ఘటన గురించి మనకు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. Medchal జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఒక భూ వివాదంలోని ఇరు వర్గాల మధ్య గొడవ జరగడంతో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఈ సంఘటన వచ్చేసి మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. దీనికి ఇప్పటికే ఇది ఒక ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన తెలుస్తుంది. మొత్తం చూసుకున్నట్లయితే మేడ్చల్ మండలంలోని మైసిరెడ్డిపల్లిలో గ్రామ రెవెన్యూ పరిధిలోని ఓ భూ వివాదంలో రౌడీ మూకలైతే దాడి జరిగింది. ఈ దాడిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది, మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ భూ యజమాని ఫిర్యాదు మేరకు సంఘటన స్థలానికి చేరుకొని ఏదైతే ఈ మరణాయుధాలను స్వాధీనం చేసుకున్నారో, అలాగే దీనిపై పూర్తి దర్యాప్తు చేస్తామంటూ కూడా ఇప్పటికే పోలీసు వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఈ మేడ్చల్ జిల్లాలోని ఒక భూ వివాదాలని ఈ రౌడీ షీటర్లకి, రౌడీ మూకలకి, అలాగే ఈ భూమికి సంబంధించిన వాళ్ళు కూడా కొద్దిపాటి గొడవ కూడా పెద్దదైందని చెప్తున్నారు. ఈ ముఖ్యంగా ఏదైతే ఇందులో దెబ్బలు తగిలిన వారు కూడా పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పి ఇప్పటికే చుట్టుపక్కల వర్గాలు కూడా తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఈ భూమికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో ఇతను ఫిర్యాదు మేరకు ప్రస్తుతం ఏదైతే ఈ సంఘటన స్థలంగా అయితే పోలీసులు అయితే చేరుకుని అక్కడ వీళ్ళ మధ్య జరిగిన ఈ గొడవకు సంబంధించి ఏదైతే మారణాయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే దీనిపై కేసు అయితే దర్యాప్తు చేశారు. దీనిపై పూర్తి విచారణ చేపడుతూ కూడా పోలీసు వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. Gayatri.
thank you for the update Kumar.